ఎలా చొరబడుతుందనేది మనం నెక్స్ట్ ముందు తెలుసుకుందాం.
తప్పకుండా.
ఐదవది చివరిది వాయువు యొక్క లక్షణం పరివర్తన, నిరంతరం చేంజ్ అవుతూ ఉంటుంది, చేంజెస్.
ఓకే.
దానివల్ల కూడా అనేక రకాల వ్యాధులు వస్తాయి మన లోపల.
ఓకే.
ఇది ఈ ఐదు లక్షణాల ద్వారా మనలో వాతం పెరిగిందా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
ఇందులో మనం ఫస్ట్ పాయింట్కి వెళ్దాం, కదలికలు. వాయుకున్న మొదటి లక్ష్యం ఏంది? కదలిక.
కదలికలు, వ్యాపనం.
ఈ కదలికలు వాయువు ఆధారంగానే మనలో కదలికలు ఉంటాయి. మనం సహజంగా మనం చేయి కదిలిస్తే కదలాలి, ఎలా కదిలిస్తే అలా కదలాలి.
ఓకే.
మనం ముందుకు వంగాలంటే వంగాలి, కూర్చో కిందికి కూర్చోగలంటే మనం ఫ్లెక్సిబుల్గా కూర్చోగలగాలి, మెడ ఎలా తిప్పితే అలా తిరగాలి. వాయువు పెరిగితే ఏమవుతుంది?
ఇవన్నీ ఇవన్నీ జరగాలంటే జనరల్గా ఏం ఆలోచిస్తారు, సైంటిఫిక్గా ఏం ఆలోచిస్తారు? బ్రెయిన్ నుంచి ఒక ఏదైనా మనం చేయి కదలాలన్నా లేకపోతే కూర్చోవాలన్నా నుంచోవాలన్నా ఆదేశాలు అనేవి పాస్ అవ్వాలి కాబట్టి దాని ప్రకారం బాడీ అనేది రియాక్ట్ అవుతూ ఉంటుంది.
ఎస్ ఎస్ రియాక్ట్ అవుతుంది.
మరి దీనికి సో గాలికి ఏంటి సంబంధం?
కరెక్ట్. మం మంచి క్వశ్చన్ అడిగారు. బ్రెయిన్ నుంచి మనకి ఆదేశాలు వస్తాయి, కానీ చేయి కదిలించలేరు. Peralsysis ఉన్న వాళ్ళు కదిలించగా బ్రెయిన్ నుంచి ఆదేశాలు వస్తాయి, వాడు చేయి కదిలించలేడు.
అంటే ఆ న్యూరాన్స్ అనేవి అక్కడ స్ట్రక్ అయిపోతున్నాయి కదా అర్థం.
కా అదే వాతం.
ఓకే, డన్.
మనం కదిలించాలనుకుంటాం కానీ కదలవు. ఇంకా అలాగే Knee pains ఉంటాయి, స్టిఫ్నెస్ ఉంటుంది, కింద కూర్చోవాలని ఉంటుంది, కింది వరకు కూర్చోలేడు. కొంతమంది మెడ ఎంతవరకే తిప్పుతారు, అది తిప్పాలని ఉంటుంది వెనక్కి వెళ్ళా, కానీ తిరగదు అది.
ఓకే.
స్టిఫ్నెస్ మన బాడీలో ఎక్కడైతే స్టిఫ్నెస్ కనిపిస్తుందో, బిగుసుకుపోయే లక్షణం కనిపిస్తుందో, ఇదన్నీ కూడా వాతం పెరిగినట్టుగా గుర్తించాలి.
ఓకే.
మనం చెయ్యి ఇలా ఎత్తగలిగితే ఎత్తాలి ఈజీగా, మనం ఎలా తిప్ప రొటేట్ చేయాలన్నా చేయగలగాలి, కింది వరకు మనం కూర్చోగలగాలి. కొంతమంది కూర్చోలేరు, నీస్ అన్ని కూడా స్టిఫ్నెస్ పెరిగిపోతాయి, బిగుసుకుపోతాయి.
అంటే బోన్స్కి సంబంధించిన సమస్యలు అనేవి వాత దోషానికి సంబంధించినవిగా చెప్పొచ్చు.
ఎస్ చెప్పొచ్చు.
ఓకే.
బోన్స్ ఒకటే కాదు, మజిల్ కూడా స్టిఫ్నెస్, మజిల్ కూడా ఒకసారి పట్టేస్తుంది, బిగుసుకుపోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఓవరాల్గా మన అందరికి అర్థమయ్యేటట్టు ఏ విధంగా చెప్పాలంటే, మన శరీరంలో బిగుసుకుపోయే తత్వం, స్టిఫ్నెస్ ఎక్కడైతే కనిపిస్తుందో, మన నడుము కూడా అంతే.
ఓకే.
మనం ముందుకు వెనక్కి ఎలా బెండ్ చేస్తే అలా బెండ్ అవ్వాలి. కొంతమంది ముందుకు వంగలేరు, కొంతమంది వెనక్కి వంగలేరు.
ఓకే.
ఇదంతా కూడా వాతం పెరగడం వల్ల మనలో స్టిఫ్నెస్ పెరుగుతుంది.
వచ్చే సమస్యలు.
ఎక్కడైతే స్టిఫ్నెస్ కనిపిస్తుందో మనలో వాతం పెరిగినట్టుగా గుర్తించాలి.
సో మొదటి లక్షణానికి సంబంధించింది ఇది.
ఇది ఇంకా ఇది అయిపోలేదు.
ఓకే.
<laughs> ఎక్కడైతే కదలికలు ఉండాలో అక్కడ కదలికలు లేకపోవడం.
ఓకే.
మనం ఎలా కదిలిస్తే అలా కదలాలి, మనం కదిలించాలన్నా కదలట్లేదు.
ఓకే.